నమస్కారం అన్న ఎన్టీఆర్ అధికారిక ఛానల్కి స్వాగతం మనందరికీ తెలుసు అన్న ఎన్టీఆర్ ఛానల్ అనేది నందమూరి తారక రామారావు గారి భావజాలాన్ని ఈతరం ప్రేక్షకులకి ఈతరం యువతరానికి పరిచయం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్టీ రామారావు గారి అభిమానులకి చేరువు చేయడానికి ఈ ఛానల్ను ప్రారంభించడం జరిగింది ఈ ఛానల్ని ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ నిర్వహిస్తున్నది ఈరోజు అన్న ఎన్టీఆర్ ఛానల్ తన తొలి ఇంటర్వ్యూని ప్రముఖ జర్నలిస్టు ఎడిటర్ అన్న ఎన్టీ రామారావు గారి జీవితంపై తొలి బయోగ్రఫీ రాసినటువంటి రచయిత ఎస్ వెంకటనారాయణ గారితో ఇంటర్వ్యూ చేయటం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాటికి చాలామందికి ఎన్టీ రామారావు గారి గురించి తెలియదు ఆయన కేవలం ఒక సినీ నటుడు ఆయన రాముడు కృష్ణుడు వేషాలు వేసి చాలా పాపులర్ అయ్యారని తెలుసు తప్ప ఆయన గురించి భారతీయులకి ఆ మాటకు వస్తే చాలామంది ఆసక్తిగా చూశారు ఎందుకంటే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావటం అనేది ఒక ప్రపంచ రికార్డు ఈ రికార్డు సృష్టించినటువంటి ఈ వ్యక్తి ఎవరు అని చాలామందికి అర్థం కాలేదు అటువంటి సమయంలో ఎస్ వెంకటనారాయణ గారు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎన్టీ రామారావు గారు కొత్తగా సీఎం అయినటువంటి సమయంలో ఆయన సమయాన్ని తీసుకొని సమగ్రమైనటువంటి ఒక బయోగ్రఫీని రాశారు ఆ బయోగ్రఫీ చాలా పాపులర్ అయింది ఆ పుస్తకం వచ్చిన తర్వాతనే భారతదేశంలో చాలామందికి ఎన్టీ రామారావు గారి ఔన్నత్యం గొప్పతనం ఆయన భావాలు ఆయన సిద్ధాంతాలు ఏమిటనేది తెలిసింది సో ఈరోజు ఎస్ వెంకటనారాయణ గారు మాటల్లోనే అప్పటి చరిత్ర ఎన్టీ రామారావు గారి గురించి మనం తెలుసుకుందాం నమస్కారం నమస్కారం అండి విక్రమ్ గారు చాలా థ్యాంక్స్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఎన్టీ రామారావు గారి అన్న ఎన్టీఆర్ అనే ఛానల్ మేము ప్రారంభించిన తర్వాత తొలి ఇంటర్వ్యూ ఎవరిది వేద్దాం అనేటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు మా చైర్మన్ టీడీ జనార్దన్ గారు చెప్పారు ఎస్ వెంకటనారాయణ గారు అనుకోకుండా ఢిల్లీ నుంచి వచ్చారు వారితో ఇంటర్వ్యూ చేస్తే చాలా సముచితంగా ఉంటుంది ఎందుకంటే మీరు ఫస్ట్ బయోగ్రాఫర్ నాకు తెలిసి ఎన్టీ రామారావు గారి మీద పుస్తకం రాశారు ఇంగ్లీష్లో అది చాలా పాపులర్ అయింది నాకు తెలిసినప్పుడు నేను బడ్డింగ్ జర్నలిస్ట్గా ఉన్నాను ఆ సమయంలో మిమ్మల్ని నేను చూడటం ఆ తర్వాత మీరు అప్పుడు ఇండియా టుడేకి వర్క్ చేస్తున్నట్టుగా నాకు గుర్తున్నది తర్వాత మీరు చాలా పత్రికలకి ఛానల్స్కి పనిచేశారు తిరిగి మళ్ళీ మిమ్మల్ని ఎన్టీ రామారావు గారి శత జయంతి సంవత్సరంలో విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద మిమ్మల్ని సత్కరించడం కూడా జరిగింది ఎన్టీఆర్ కమిటీ ఈ సందర్భంగా మీరు తొలి ఇంటర్వ్యూ ఇవ్వటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది ముందుగా ఎన్టీ రామారావు గారు ఎందుకంటే ఇది కేవలం ఎన్టీ రామారావు గారికి సంబంధించినటువంటి ఛానల్ మిగతా అంశాలు మనం లేకుండా కేవలం ఎన్టీ రామారావు గారి గురించే మాట్లాడుకుందాం మీరు తెలుగువారు నాకు తెలుసు మీరు యు ఆర్ ఫ్రమ్ తెలంగాణ అది తెలిసి ఇన్టీ రామారావు గారి మీద ఒక బయోగ్రఫీ రాయాలి ఆయన అనేది మీకు ఎందుకు వచ్చింది ఆలోచనప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మెజారిటీ ఉన్నా కూడాను నాలుగు సార్లు ముఖ్యమంత్రులను మార్చింది అనట డాక్టర్ మరిచన్నారెడ్డి టంగుటూరి అంజయ్య భవనం వెంకట్రామ్ తర్వాత ఆయన మార్చేసి కోట్ల విజయ్ అయితే ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి పదవి స్వీకారం అయినాక నేను కూడా ఏమిటి ఇందిరాగాంధీ ఇట్లా ఎందుకు చేస్తున్నది మంచి మెజారిటీ ఉంది అసెంబ్లీలో అసలు ఏం జరుగుతున్నది కథ అని నేను చూసేందుకు ఢిల్లీ నుంచి వచ్చాను వచ్చి హైదరాబాదు వరంగల్ విజయవాడ ఈ ప్రాంతాలన్నీ చూసి మళ్ళీ వాపస్ వచ్చి ఎన్టీ రామారావు గారిని ఆయన స్టూడియోలో కలిశాను ఒక గంట సేపు ఇంటర్వ్యూ చేశాను అంటే పార్టీ పెట్టిన సమయంలో పార్టీ పెట్టిన థింక్ ఆయన మార్చిలో పెట్టారు నేను వచ్చింది సెప్టెంబర్లో వచ్చాను అనమాట అంటే విత్ ఎ ఫ్యూ డేస్ ఆఫ్టర్ కోట్ల టు చార్జ్ యాజ్ అ చీఫ్ మినిస్టర్ అనమాట నేను వచ్చి అంత చూసిన తర్వాత ఆయనతో మాట్లాడాను ఆయన మాట్లాడే విధానము ఆయన ఏం చేయదలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్ కోసం ఆ విషయాలన్నీ తెలిసి నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను ఇక ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడ అరుణ్ పురి అని చీఫ్ ఎడిటరు తర్వాత ఓనర్ కూడాను కోట్ల విజయభాస్కర్ రెడ్డి కలర్స్ ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చారా అని అడిగాడు ఓకే అప్పుడు కవర్ కరెక్ట్ అయితే నేను అన్నాను కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాదు ఎన్టీ రామారావు కవర్ మీద పెట్టాను అదని ఎవరు అని అడిగాడు

ద నేషనల్ మీడియా వాజ్ నాట్ టేకింగ్ అప్ ద స్టోరీ ఈనాడు రిపోర్టరు ఫోటోగ్రాఫర్ పంపించి ఆయన బావి దగ్గర నీళ్ళు పోసుకోవడము గడ్డం బిక్కోవడం ఇట్ వాజ్ ఎవ్రీబడి ఆంధ్రప్రదేశ్లో తెలుసు కానీ అవుట్ సైడ్ ఆఫ్ ద స్టేట్ ఇంగ్లీష్ మీడియా డిడ్ నాట్ టేక్ ఇట్ సీరియస్లీ యూనో తర్వాత నేను ఇక్కడ అమర్నాథ్ మీనాన్ అని ఉండే అనమాట హైదరాబాద్లో నో బడీ థాట్ దిస్ వాజ్ గోయింగ్ హ్యాపన్ అయితే నాకు వారం రోజులు పట్టింది అరుణ్ పురీని కన్విన్స్ చేయడం కోసం అసలు కవర్ స్టోరీలో ఎన్టీ రామారావు ఫోటో కవర్ మీద ఉండాలా అని రిలెక్టెంట్గా ఒప్పుకున్నాడు అయితే ఆ ఇంటర్వ్యూలో నేను పెద్ద ఇంటర్వ్యూ రాశాను రెండు మూడు పేజీల ఇంటర్వ్యూ తర్వాత ఆ స్టోరీ రాశాను ఆ ఇంటర్వ్యూ ఇంట్రొడక్షన్లో నేను రాశాను బారింగ్ ఎ మిరకల్ ద నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈజ్ గోయింగ్ టు బి నందమూరి తారక రామారావు బ్రాకెట్లో ఎన్టీఆర్ కామా ఏ లీడింగ్ ఫిల్మ్ స్టార్ టర్న్ పాలిటీషియన్ వెన్ ఎవర్ ద ఎలక్షన్స్ ఆర్ గోయింగ్ టు బి హెల్డ్ అన్ దట్ వాజ్ ద దిస్ థింగ్ సో ఆ ఇష్యూ అంటే ఒక పెద్ద మిరకల్ జరిగితే తప్ప ఈజ్ గోయింగ్ టు బి చీఫ్ మినిస్టర్ నెక్స్ట్ అనేది మీరు ఇక నేను రాసేస్తాను అది ఒక సంచలనం కలిగించి దేశం అంతటా ఇందిరాగాంధీ అప్పుడు ప్రధానమంత్రిగా ఉండేను ఇందిరాగాంధీ ఇట్ వాస్ ఎస్ షీ వాజ్ వెరీ స్ట్రాంగ్ అండ్ ఈ చూసి రాజీవ్ గాంధీ తర్వాత అతన్ని అసిస్టెంట్స్ ఉన్నారు చాలామందిని పిలిచి ఈ వెంకటనారాయణ గారు ఇలా రాశారు ఈయన అలా ఇలా రాసే మనిషి కాదు నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో క్యాంపెయినింగ్ పోయినప్పుడు నా వచ్చి వారం రోజులు కలిపి కలిసి ఆయన ఒక ఆర్టికల్ రాశారు దాంట్లో బహు మెజారిటీతోని ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు గెలవబోతుంది మళ్ళీ ప్రధానమంత్రి కాబోతుంది అని రాశారు నాట్ ద మ్యాన్ హు విల్ రైట్ ఎనీథింగ్ ఈ లైక్స్ ఇఫ్ హీస్ సెయింగ్ ఎన్టీ రామారావు డిఫీట్ ద కాంగ్రెస్ పార్టీ అంటే అది ఒక రియాలిటీ రియాలిటీ అండ్ సీరియస్ మ్యాటర్ మీరు పోయి హైదరాబాద్లో కనుక్కోండి ముఖ్యమంత్రిని వాళ్ళందరూ కలిసి ఏమి ఏమిటి కదా అన్నాను అయితే వీళ్ళందరూ వచ్చారు విజయ్ ధార్ అండ్ సమ్ అదర్ పీపుల్ వాళ్ళు లేకపో గెస్ట్ హౌస్లో కూర్చొని కోట్ల విజయభాస్కర్ రెడ్డిని నిద్రమల్ల జనార్దన్ రెడ్డిని ఇక్కడ కాంగ్రెస్ లీడర్స్ అంతా పిలిచి కూర్చుండబెట్టి ఈ ఇండియా కవర్ తీసి చూసా ఇది చూసారా మీరు అని అంటే మేము చూసాం సార్ అని మేడం మమ్మల్ని పంపించింది ఈ కవర్ స్టో చదివిన తర్వాత ఏమిటి కథ కాంగ్రెస్ ఓడి ఈ మొన్న మొన్న మొదలుపెట్టిన పార్టీ ఆయన నా పార్టీని ఓడిస్తానని అంటున్నానంటే ఏమిటి కథ మీరు పోయి తెలుసుకుందంటే అండ్ ఈజ్ ఎ తెలుగు మ్యాన్ ఇన్ వెంకటనారాయణ ఈజ్ ఫ్రమ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలుగు పర్సన్ అయితే కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళంత ఆయన తెలుగు ఆయన కానీ ప్రవాస ఆంధ్రుడు అండి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి ఢిల్లీకి పోయి అక్కడ బతుకుతున్నాడు ఆయనకు ఇక్కడ లోకల్ అంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లేదని లేదు ఆయనకి ఇక్కడ ఈజ్ నాట్ ఇన్ టచ్ విత్ లోకల్ పాలిటిక్స్ దీని గురించి తెలీదు ఏదో రాసి ఉండడం లేండి మీరు పోయి చెప్పండి మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని